జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏడవ మాసమైనటువంటి ఈ జులై నెలలో, ఈ ఏడవ నెలలో ఒకటో తారీఖు సోమవారం నుండి దశమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ ఏడో నెల కాలంలో కర్కాటక రాశికి సంబంధించినటువంటి యువతి యువకులలో కానీ ఈ రాశికి సంబంధించిన జాతకులలో ప్రేమికులకి ఈ ఏడో నెల కాలమైనటువంటి జులై మాసంలో ఈ ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి విశేషాలు, ప్రేమ ఫలితాలు ఏ విధమైనటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయి, ఏ ఏ అంశాలలో ఈ సమయకాలంలో మీకు వ్యతిరేకతలు జరగవచ్చు, ఏ ఏ అంశాలను బట్టి మీకు కొన్ని ముఖ్యమైనటువంటి సమస్యలు కానీ సమస్యల నుంచి బయటపడేటువంటి విధానాలు కానీ ఈ సమయకాలంలో ఎలా వర్తిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి మధ్య వ్యక్తుల వలనో, కుటుంబ పరిస్థితుల వలనో, పెద్దవారి వలనో ఆ ప్రేమను కాస్త పోస్ట్ పోన్ చేసి విడిపోయినటువంటి వారు తిరిగి కలుసుకోవడానికి ఫోన్లు కానీ మెసేజ్లు కానీ ఏ విధంగా కూడా దానికి స్పందించుకోకుండా అసలు సంబంధమే లేకుండా విడిపోయినటువంటి వారు, ఒకరు దూరమైనా వారి మీద ఉన్న ప్రేమతో మరొకరు కలవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవన పరిస్థితులు ఏదైతే ఉన్నాయో వారికి ఈ సమయకాలంలో దూరమైనటువంటి వారు ఎదురుపడటము కానీ విడిపోయినటువంటి వారు తిరిగి కలుసుకునే పరిస్థితులు, అంటే మాట మాట జరిగేటువంటి పరిస్థితి అసంభవమైనప్పటికీ కొంత మెసేజ్కి రిప్లై ఇవ్వటం, లేదంటే వారు తిరిగి ఎదురుపడి వారి ముఖం చూసేటటువంటి పరిస్థితి, వారి గురించి వారిని కంటితో చూసి వారితో మాట్లాడడానికి ప్రయత్నాలు చేయాల్సినటువంటి పరిస్థితులు కొన్ని జరిగేటటువంటి విధానాలు మాత్రము ఈ సమయకాలంలో ఉన్నాయి. కాబట్టి ఈ టైంలో ఏదైనా మీకు విడిపోయిన వాళ్ళు కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు కొంతవరకు మీకు మంచి ఫలితాలు మాత్రం అందించే పరిస్థితులు జరుగుతాయి. అలాగే కొంతమంది ఏదైతే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కొన్ని ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో, అంటే పెద్దలు కుదిర్చి చేసినటువంటి పెళ్ళిళ్ళు కానీ, వాళ్ళు స్వతహాగా ఇష్టపడి ప్రేమించుకొని పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి వారిలో జాతకాలు చూసి మరీ పెళ్ళిళ్ళు చేసినటువంటి బంధాలు కూడా పెళ్ళైన కొద్ది రోజుల్లోనే ఒకరికొకరు దూరంగా ఉండటము, సంబంధం లేకుండా జీవించటము, తర్వాత కొన్ని కోర్టు కేసులు, గొడవలు, విభేదాలు, కొంతమంది పిల్లలు కుటుంబం ఉండి కూడా ఆ మనుషులతో సంబంధం లేకుండా పరస్నేహాలు, పరాయేటువంటి వ్యసనాలకు అలవాటు పడిపోయి వారి ఇరువురు మధ్య కొంతమంది కుటుంబంలో అత్త మామలను, బంధువులను, తర్వాత తోటికోళ్లను, బామర్దులను ఇలా కొంతమంది వ్యక్తుల పరంగా లేదంటే వారి ఇరువురు మధ్య ఉన్నటువంటి కొన్ని విషయాలు, సమస్యలు బయటపడి దాని వలన కోర్టుకి గొడవలు, విడిపోయేటటువంటి దాని గురించి ఏదైతే ఒకరు ప్రయత్నం చేస్తున్నప్పటికీ మరొకరు కలుపుకోవాలని చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో పెద్ద మనుషుల ద్వారాగా తర్వాత కొన్ని కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు, ఇబ్బందులు ఉన్నా అవి కాస్త సర్దుమణిగే విధంగా మీరు ఏదైతే మీ కాపురాన్ని నిలబెట్టుకోవాలి, భార్యాభర్తల బంధాన్ని కలవాలని ఒకరు చేసేటటువంటి ప్రయత్నము ఈ రాశి కలిగిన వారు ఉండుంటే ఈ సమయకాలంలో మీకు తప్పకుండా మీ సమస్యకు పరిష్కారం దొరకటము, ఆ సమస్య నుంచి మీరు పూర్తిగా కాస్త ప్రశాంతత వైపు అడుగులు వేస్తూ మీ బంధాన్ని మీరు కలుపుకునే ప్రయత్నం కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతుందని తెలియపరచవచ్చు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది తమ ప్రేమను పెద్దవాళ్ళకు తెలియపరచాలనుకున్న అంశం ఈ సమయకాలం మీకు అంత అనుకూలించదు కాబట్టి కొంత ఈ మాసంలో పదహారో తారీఖు మంగళవారం దశమి దాటిన తర్వాత పదిహేడో తారీఖు నుంచి ముప్పై ఒకటి తేదీ లోపు మాత్రం మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరచుకోవచ్చు. దానివల్ల కొంత మొదట్లో మీకు కొంచెం గందరగోళంగా, టెన్షన్గా అనిపించినా తదుపరి తర్వాత మీకు కాస్త పరిస్థితులు కూడా అనుకూలంగా మారేటువంటి అవకాశాలు కూడా జరుగుతాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల మధ్య తమ ప్రేమను తెలియపరచాలి, ప్రేమించినటువంటి విషయాన్ని తెలియపరచాలనుకున్న వారికి కూడా ఈ మాసకాలం పదహారో తారీఖు దాటిన తర్వాత అప్పుడు మీ మనసులో ఉన్నటువంటి అంశాన్ని తెలియపరచాలి. అప్పటి వరకు కాస్త మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. చాలామంది చదువుల కోసం పరదేశాలకు వెళ్ళి ఉద్యోగాల కోసం ఇతర దేశాల్లో అక్కడ బతుకుదెరువు చేస్తూ అక్కడ కొన్ని పరిచయాలు, ప్రేమలు, స్నేహాలు తయారయ్యి అవి మధ్యంతరంలోనే బాధాకరంగా మిగిలిపోయి వాటి వల్ల కెరియర్ని, లైఫ్ని నాశనం చేసుకునే వాళ్ళని చూస్తుంటాము. అలాగే కొంతమంది బతుకు తెరువు కోసం గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి ఇతర దేశాల్లో అక్కడ బతుకు తెరువు కోసం చేసుకుంటూ అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడుతూ ఆడ కొంత మానసికమైన ఆందోళనతో బయటకు చెప్పుకోలేక బాధపడేటటువంటి వారికి, తర్వాత కొంతమంది వివాహాలై ఉండి భార్యా పిల్లలు కుటుంబాలు ఉండి కూడా కొన్ని ఇల్లీగల్ కాంట్రాక్ట్స్, వివాహేతర అక్రమ సంబంధాలు ఏర్పరచుకుంటూ ఆ సంబంధాల వలన కుటుంబాలు నడురోడ్డున పడే పరిస్థితి, నలుగురిలో నవ్వులు పాలయ్యేటువంటి పరిస్థితి, ఎలా బయటకు చెప్పుకోవాలో తెలియక మానసికమైనటువంటి ఆందోళన పడేటటువంటి పరిస్థితులు కలిగిన వారికి కూడా ఈ సమయకాలం కొన్ని మార్గదర్శకాలు దొరకటం, కొంత దారి దొరకటము, వారు పడుతున్నటువంటి బాధ నుంచి, వేదన నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు ఎదురవ్వటము. అలాగే ఏదైతే కొంతమంది విడిపోయి వారి నుంచి కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీకు వర్తించటము, అనుకూలించటం కొంత కష్టంగా ఉన్నప్పటికీ మీరు బాధపడుతున్నటువంటి సమస్య నుంచి బయటపడి మీకు దూరమైన వారిని కలుపుకోవటానికి ఒక వ్యక్తి నుంచి కానీ దానికి సంబంధించిన ఒక ప్రత్యామ్నాయం, ఆ సమస్యని పూర్తి చేసేటటువంటి ఒక అవకాశం కూడా మీకు ఈ సమయకాలంలో ఎదురవుతుంది. కాబట్టి అటువంటి అవకాశాలని, దానికి సంబంధించినటువంటి ప్రత్యామ్నాయాలని జాగ్రత్తగా ఒడిసిపట్టుకొని మీరు ముందుకెళ్ళగలిగితే ఎవరి వలన ఏ బాధ అయితే పడి ఎవరు దూరమై ఏ సమస్య అయితే పడుతున్నారో అది మీకు దగ్గర అయ్యేటటువంటి పరిస్థితులు కూడా పూర్తిగా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలు ఎందుకని పురుషులు ఎందుకని మరికొందరు పెద్దవాళ్ళు వివాహ సంబంధించిన విషయం ఒప్పుకోవట్లేదని, మరికొందరు ఉద్యోగాల్లో ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్ రంగాల్లో కానీ, తర్వాత గవర్నమెంట్ ప్రైవేట్ రంగాల్లో కానీ అక్కడ జరిగిన బంధుమిత్రులు కొన్ని పరిచయాలు కానీ, కొంతకాలం రిలేషన్లో ఉండి మధ్యలో కొంతకాలం సంబంధం లేదన్నట్టుగా విడిపోవటము, ఫోన్లతో మాట్లాడకపోవటం, బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఎన్ని విధాలుగా ప్రయత్నించినా అవాయిడ్ చేయటం, ఈ రకంగా ఏదైతే సమస్యలు బాధపడుతూ పెళ్లి చేసుకుందాం అనుకున్నటువంటి వారు కూడా చివరికి సంబంధం లేదనేటువంటి స్థితికి వెళ్ళేటటువంటి పరిస్థితులు జరిగి దాని వలన బాధపడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన అంశాల నుంచి కూడా కొంత శుభకరమైనటువంటి పరిస్థితులు ఆ అంశాల నుంచి అవరోధించి కాస్త వారికి అనుకూలంగా మారే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో కూడా వర్తించే పరిస్థితులు జరుగుతాయి. తర్వాత కొంతమంది మరుగుమందని కొన్ని చెడు ప్రయోగాలు చేయటం వలన, కొంతమంది వశీకరణ ప్రభావాలు చేయటం వలన మనకు అనుకూలంగా ఉన్నవారు వ్యతిరేకంగా అవడానికి కారణాలు అటువంటి పరిస్థితుల వల్ల జరగవచ్చు. తర్వాత చెడుదారులకు వెళ్ళకూడనటువంటి వారు కూడా చెడుదారులకు వెళ్ళి చెడు వ్యక్తులకు మధ్య లోపడే పరిస్థితులు జరిగాయంటే వారు ఎటువంటి తరహా సంబంధించినటువంటి ప్రత్యామ్నాయాలు చేయగలిగినప్పుడే ఆ తరహా సంబంధించిన ప్రయత్నాలు జరిగాయా అని తెలుసుకొని, అంటే మనం ఎంత ప్రయత్నించినా కానీ ఒక సమస్య తీరట్లేదంటే పదే పదే దాంట్లో మనకు వ్యతిరేకం అవుతుందంటే దానికి జరిగిన చెడు ప్రయోగాలు కానీ, ఇటువంటి శుద్ర ప్రయోగాలు కానీ, వశీకరణ ప్రభావాలు కానీ, మరుగుమందు ఈ తరహా సంబంధించినవి కూడా బలమైన కారణాలు ఉన్నప్పుడు కూడా ఉండాల్సిన వ్యక్తులు సరైన దారిలో ఉండకోకుండా దానికి వ్యతిరేకమైనటువంటి దారుల్లోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు ఈ ప్రభావాల వల్ల కూడా జరుగుతాయి. ఆ తరహా సంబంధించిన సమస్యల వల్ల ఏదైనా జరుగుతూ వాటి నుంచి ఎలా బయటపడాలో మీకు అర్థం కాకుండా ఏదైనా సమస్య గురించి పదే పదే మీకు వేతన ఉంటే దాని గురించి తప్పక మీరు తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్లయితే మీ సమస్యకు తగు పరిష్కారము, మీ సమస్య నుంచి పూర్తిగా మీరు బయటపడే దారి నూటికి నూరు శాతము తప్పకుండా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.